నమస్కారం ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఇంత పెద్ద గొప్ప విజయం ఇచ్చినందుకు మా ముఖ్యంగా డైరెక్టర్ గారు జీవితాంతం రుణబడి ఉంటాం మీకు గొప్పగా తీసి మా చూపించారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ నువ్వు చాలా బాగా అండ్ మా ప్రొడ్యూసర్ గారికి అండ్ ఇక్కడ ఉన్న టీం మెంబర్స్ ప్రతి ఒక్కరికి న్యూజిట్ డైరెక్టర్ గారు ఎడిటర్ గారు కెమెరామెన్ గారు ప్రతి ఒక్కరు రైటర్ గారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ముఖ్యంగా నా తమ్ముడు గారు గ్రేట్ హ్యాపీ ారుఫార్మన్స్ ఈ సంతోషం ఏం మాట్లాడుతున్నా నాకే తెలియట్లేదు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు పేరు పేరున తొమ్మిది సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత ఇంత ప్రేమ చూపించి ఇంత ఆదరణ చూపించిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ రేపు నుంచి ప్రతి ఒక్క ఊరికి రావడం జరుగుతుంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు కవర్ చేద్దాం మన ఊరికి వెళ్ళి ఇది తప్పకుండా థియేటర్ సినిమా అండ్ ముఖ్యంగా ఇంకా సింగిల్ స్క్రీన్ సినిమా అందరూ వెళ్ళి విజిట్ చేసి గోల్ చేసే సినిమా తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి థియేటర్లో చూడండి సినిమా అండ్ ప్లీజ్ సే నోట్ బైరసి అండ్ దయచేసి ఈ సినిమాని ఇంకొంచెం పెద్ద విజయం చేసి ఈ వీకెండ్ నెక్స్ట్ వీక్ కూడా సూపర్ టూపర్ హిట్ చేస్తారని కోరుకుంటూ ಅಷ್ಟೇ ಮಾತಾಡ್ತಾ ಹಾಗೆ ಡೀಟೇಲ್ಸ್ ಆರೋಗ್ಯದ್ದು ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಥ್ಯಾಂಕ್ ಯು ಲವ್ ಯು ಮಲೀನ್ ಎಕ್ಸ್ಪ್ರೆಸ್ ಮೀಟ್ಲ ಮಾತಾಡ್ತಾನು ಓವರ್ ಟು ನಾ ಚಿನ್ನಮ್ಮ